ఎగువ నుంచి వస్తున్న వరదతో శ్రీశైలం జలాశయం నిండుకుండను తలపిస్తోంది. ఎగువన ఉన్న ప్రాజెక్టుల నుంచి వస్తున్న భారీ వరదను దృష్టిలో పెట్టుకుని ప్రాజెక్టులోని 3 గేట్లను ఎత్తి 81 వేల క్యూసెక్కుల నీటిని నాగార్జున సాగర్కు విడుదల చేస్తున్నారు. జూరాల, సుంకేసుల నుంచి శ్రీశైలంలోకి 4,52,583 క్యూసెక్కుల వరద వస్తోంది. శ్రీశైలం జలాశయం పూర్తిస్థాయి నిల్వ సామర్థ్యం 215.81 టీఎంసీలు కాగా సాయంత్రం 6 గంటల సమయానికి 184.28 టీఎంసీల నిల్వ చేరింది. కుడి, ఎడమ జల విద్యుత్ కేంద్రాల్లో విద్యుదుత్పత్తి కొనసాగుతోంది. ప్రస్తుతం నాగార్జున సాగర్కు 54,772 క్యూసెక్కుల వరద వస్తోంది.
నువ్వు ఆడుండకుండా.